పరిష్కరించాలి అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను. పరిష్కరించాలి అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను.
We want! We want! సంక్షేమ పథకాలు అమలు చేయని రాష్ట్ర ప్రభుత్వం. భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే శివన్. We want! We want! పోరాడదాం, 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 పోరాడదాం. గౌరవ వేతనం.
పాలెం మండలం కూలూరు కొట్టాల గ్రామంలో నేను అక్కడ అంగన్వాడీ టీచర్గా పనిచేస్తాను. నేను చేపట్టి 30 సంవత్సరాలైంది. ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పటికి 175 రూపాయలతో జాయిన్ అయినాను. ఇప్పటి వరకు ఇప్పుడు వచ్చే జీతం 11,500 వస్తుంది. మేము పడని పాట్లు లేవు, మేము చేసే ఇబ్బందులు లేవు. అది చిన్న గ్రామము, పిల్లలు లేరు. పైనుంచి సిడిపిఓ సూపర్వైజర్ల ఒత్తిడి ఎక్కువ, మాకు జీతాలు తక్కువ, పోపు సామాన్ల డబ్బులు కానీ గ్యాస్ డబ్బులు కానీ ఏవి సక్రమాలలో పడేటివి లేవు. ఇట్లా చాలా సమస్యలతో ఇబ్బందులు పడతా ఉన్నాము. జీతాలు పెంచమని అడిగితే ఏ దానిలకు మటుకు ఏ దానిలకు పలకరు. కొత్త కొత్త యాప్లన్నీ పెడతారు. మేము అప్పుడు 7th క్లాస్తో జాయిన్ అయినాము. ఇప్పుడు డిగ్రీ బీఈడీలు ఇట్లా చేసిన వాళ్ళతో యాప్లన్నీ చేస్తే అప్పుడు ఉన్నోళ్ళమంతా మేము ఏ పరిస్థితులలో ఎట్లా ఆ సెల్లులలో అవగాహన ఉండదు, ఎట్లా చేయాలనో ఇబ్బందులు పడతా చాలా కష్టపడుతున్నాము. ఆ యాప్లన్నీ తీసేసి మామూలుగా రిజిస్టర్లు రాస్తున్నాం కదా, అట్లనే రిజిస్టర్లు రాసేటట్లే పెట్టండి. ఇప్పుడు గర్భిణీ కానీ బాలింతలకు కానీ ఫేస్ యాప్లను పెట్టినారు. ఆ ఫేస్ యాప్లు కానీ ఉండకూడదు. పిల్లలకు యూనిఫామ్లు అవి మేము కానీ కావాలని అడిగినాము. మళ్ళీ అమ్మఒడి పథకం కానీ మాకు లేదు. అమ్మఒడి పథకం కానీ మాకు తీసేసినారు. మా పిల్లలకు కానీ అంగన్వాడికి వచ్చే వాళ్ళ తల్లుల కంటే మా దగ్గరే ఆ పిల్లలు బాగుంటారు. కానీ మేము మాత్రం ఏ దానిలకు చెల్లని వాళ్ళం అయిపోయినాము. ప్రతి ఒక్క డిపార్ట్మెంటుకు అందరికీ రిపోర్ట్స్ అన్నీ మేమే అందివ్వాలి. ఇవన్నీ చాలా కష్టమవుతున్నాయి. మమ్మల్ని కానీ కొంచెం మనుషులుగా గుర్తించి జగన్ సార్కి మేము అక్క చెల్లెలా కనపడట్లేదేమో, ఎట్లా కనిపిస్తున్నామో కానీ తెలియదు. మా పరిస్థితి అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని ఆయన్ను సవినయంగా కోరుతున్నాము.
నేను సిఐటియు కార్యదర్శిని, తల్మాపురంలో పనిచేస్తున్నాను. మా సమస్యల కోసము మేము సమ్మెలోకి వస్తామని, సమ్మెలోకి వచ్చే ముందుగానే స్టాఫ్లన్నీ పంచుకొని వచ్చినాము. కాకుండా ఈరోజు సమ్మె చేస్తున్నామని మహిళా పోలీసులను సెక్రటరీ వాళ్ళతో మీరు సెంటర్లు వాళ్ళు సెంటర్లు క్లోజ్ చేసిపోయినారు, మీరు ఓపెన్ చేసి స్టాకులు అన్నీ పంచుకోండి అంటున్నారు. వాళ్ళకు ఏం తెలుస్తుంది? మా స్టాకు మేము అన్నీ కరెక్ట్గా పెట్టుకొని మా స్టాక్ అంతా పనిచేసుకొని మేము సమ్మెలేకపోతున్నామని తెలిసే వచ్చిన స్టాక్ అంతా పంచుకున్నాము. ఈరోజు వాళ్ళు స్టాక్ తీసుకొని బీగాలు పగలగొడుతున్నామని అన్ని ఊర్లో అందరికీ సచివాలయం వాళ్ళు ఫోన్లు చేసి బెదిరిస్తా అన్నారు. మా హక్కులు మేము పోరాడుకునేదానికి కూడా లేదా? మాకు జీతాలు పెంచకపోగా మళ్ళీ ఇట్లా సమ్మెలు చేసేదానికి కూడా లేకుండా చేస్తున్నారు. ఫేస్ యాప్ పెట్టినాడు, గర్భవతి వస్తుంది, ఆమె కూర్చునే తర్వాత అది ఓపెన్ కాదు, సెల్లులు పని చేయవు, నెట్ చాలా తక్కువ ఇస్తున్నాడు, 2 GB ఇస్తున్నాడు, 4 GB అయితే కానీ సరిపోదు. అట్లాంటిది 2 GB ఇచ్చి పనులు చేయండి అమ్మా అంటే 2 యాప్లలో అస్సలు ఓపెన్ కావడం లేదు. ఏం PDF కానీ ఏం పెట్టినా కూడా ఓపెన్ కావడం లేదు, ఆ సెల్లులు పని చేయడం లేదు. కానీ పని మాత్రం తొందరగా చేయాలి, అర్జెంట్ అర్జెంట్ అని చెప్పేస్తున్నారు. ఒత్తిడి మాత్రం చాలా ఎక్కువగా ఉంది మాకు. మాకు ముఖ్యంగా FRS చేయాలా, 26,000 జీతం ఇవ్వాలి.